Hi everyone, welcome to Vanitha's Happy Home. ఇవాల్టి రెసిపీ నేతి బొబ్బట్లు అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతాయి. అండ్ ఈ నేతి బొబ్బట్లు అనేవి 2 to 3 days అయినా అస్సలు గట్టిపడవండి, మెత్తగానే ఉంటాయి. అండ్ షాప్లో కొన్న బొబ్బట్లు ఏ విధంగా ఉంటాయో ఈ బొబ్బట్లు కూడా అలానే వస్తాయండి. పైన లేయర్ అస్సలు మందంగా రాదు. మీరు ఎవరికైనా చేసి పెడితే అస్సలు నమ్మరండి, మీరు చేశారంటే అంత టేస్టీగా వస్తాయి ఈ నేతి బొబ్బట్లు. నేతి బొబ్బట్లు తయారు చేసుకోవడం కోసం ఒక బౌల్లో హాఫ్ కప్ మైదా, హాఫ్ కప్ గోధుమ పిండి తీసుకోవాలండి. పూర్తిగా మైదా కూడా వేసుకోవచ్చు, కానీ బొబ్బట్లు చల్లారిన తర్వాత సాగినట్టుగా ఉంటుందండి. కాబట్టి ఇక్కడ హాఫ్ కప్ మైదా, హాఫ్ కప్ గోధుమ పిండి వేస్తున్నాను. మీరు కావాలంటే 1 కప్పు కూడా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ 1/4 టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. పసుపు వేయడం వల్ల బొబ్బట్లు షాప్లో చేసిన బొబ్బట్లు లాగానే వస్తాయండి పైన కలర్ అనేది. మీరు పసుపు అనేది స్కిప్ చేసినా ప్రాబ్లం లేదు. ఇలా ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకుని వాటర్ వేసుకుని డోని మిక్స్ చేయాలండి. ఇక్కడ వాటర్ వచ్చేసి హాఫ్ కప్ తీసుకుంటున్నాను. వాటర్ని ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. మనకి కన్సిస్టెన్సీ అనేది మరీ చపాతీలా గట్టిగా కాకుండా కొంచెం చేతికి స్టిక్ అవుతూ ఉండాలండి. అది అసలైన కన్సిస్టెన్సీ బొబ్బట్లకి. డో కనుక మరీ చపాతీలా గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ వేసుకుని మీరు మిక్స్ చేసుకోవచ్చండి. మనకి కన్సిస్టెన్సీ కొంచెం చేతికి అంటుకునేలాగా. అదే మరీ లూజ్గా మరీ ఎక్కువ బ్యాటర్ అనేది పల్చగా అయిపోతే కనుక కొద్దిగా పిండి వేసుకుని అడ్జస్ట్ చేసుకోండి. నాకు 1 కప్ పిండికి హాఫ్ కప్ వాటర్ ఎగ్జాక్ట్గా సరిపోయిందండి. చూస్తున్నారు కదా, బాల్ ఫామ్ అవుతుంది, కాకపోతే చేతికి స్టిక్ అవుతుంది. ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. మరీ లూజ్ అవ్వకూడదండి, టైట్ కూడా అవ్వకూడదు. ఇలా ఉంటేనే మన బొబ్బట్లు అనేవి సాఫ్ట్గా వస్తాయి. ఈ డోలో 2 tablespoons oil, 2 tablespoons ghee add చేస్తున్నానండి. మీరు కంప్లీట్గా గీ అయినా వేసుకోవచ్చు, కంప్లీట్గా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. మీరు వేసిన నూనె నెయ్యి కూడా ఇలా తేలాలండి. మరీ తక్కువైతే అస్సలు యాడ్ చేయొద్దు. ఈ మాత్రం కంపల్సరీ ఉండాలి బొబ్బట్లకి. అండ్ మా మదర్ అయితే 1 కప్ పిండికి హాఫ్ కప్ నూనె నెయ్యి కలిపి వేస్తారు. నేను అంత వేయట్లేదు. ఇలా వేసినా సాఫ్ట్గానే వస్తుంది. ఇలా వేసిన వాటిని మన పిండిలో కొద్దిగా నీట్ చేసుకోవాలండి. 2 to 3 minutes పిండిని 2 to 3 minutes neat చేయడం వల్ల మన బొబ్బట్లు అనేవి సాఫ్ట్గా వస్తాయండి. ఇలా నీట్ చేస్తే మన నూనె నెయ్యి కూడా పిండిని అబ్జర్వ్ చేసుకుంటుంది. మీరు నేను చెప్పిన క్వాంటిటీ కంటే నెయ్యి నూనె ఎక్కువ వేసుకుంటే కనుక నీట్ చేయగా మీకు ఎక్సెస్ ఉన్న నూనె నెయ్యిని కూడా మీరు బొబ్బట్లు కాల్చినప్పుడు వేసుకోవచ్చండి. ఏమీ ప్రాబ్లం లేదు, వేస్ట్ అవ్వదు. ఈ డో అనేది బాగా స్మూత్గా అయిందండి. ఫస్ట్ స్టార్టింగ్లో స్టిక్కీగా ఉండేది. ఇలా బటర్ నెయ్యిలో మనం 2 to 3 minutes neat చేయడం వల్ల స్మూత్గా అయిపోయింది. ఇలా పిండి తీస్తే కూడా సాగుతుంది. నెక్స్ట్ ఈ పిండి డ్రై అవ్వకుండా ఉండడం కోసం 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుని పైన అప్లై చేస్తున్నానండి. ఈ పిండిని కంపల్సరీ 4 అవర్స్ రెస్ట్లో పెట్టాలండి.
వరలక్ష్మి వ్రతానికి పూజలో బొబ్బట్టు ప్రసాదంగా పెట్టాలనుకుంటున్నారా? అలా అయితే ఒక 1 అవర్ నానబెట్టి 2 బొబ్బట్లు దేవునికి ప్రసాదంగా పెట్టుకుని మిగిలినవి పూజ అయిన తర్వాత ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. పూర్ణం ప్రిపేర్ చేసుకోవడం కోసం శనగపప్పుని ఒక కప్పు పిండికి 3/4 కప్పు తీసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను 1 కప్ తీసుకున్నాను, ఒక 1/4 ఎక్స్ట్రా తీసుకున్నాను. మీరు కరెక్ట్గా కావాలి, ఎక్స్ట్రా అవసరం లేదు అంటే కనుక 3/4 కప్పే పప్పును శుభ్రంగా వాష్ చేసుకుని వాటర్ వేసుకుని ఒక గంట నానబెడితే సరిపోతుందండి. ఇక్కడ నేను పిండితోనే నానబెట్టేశాను. పిండి 4 గంటలు నానేలోపు ఈ పప్పుని ఉడకబెట్టి బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసేసుకోవచ్చని. మీకు పప్పు ఎక్కువ నానినా పర్వాలేదండి, మెత్తగా ఉడుకుతుంది. ఈ పప్పు 2 అవర్స్కి కరెక్ట్గా నానిందండి. ఇలా నానిన పప్పుని శుభ్రంగా వాష్ చేసుకుని కుక్కర్లో వేసుకుని ఉడకపెట్టుకోవాలి. ఒక కప్పు శనగపప్పుకి 1.5 కప్పు వాటర్ వేసుకుని పప్పుని ఉడికించుకోవాలండి. ఇన్ని విజిల్స్ అనే కంటే కూడా పప్పు మెత్తగా ఉడికేలాగా ఉడికించుకోవాలి. నాకు 4 విజిల్స్కి పప్పు అయితే మెత్తగా ఉడికింది. మీరు ఇలా పప్పు మెత్తగా అయ్యే వరకు అయితే ఉడికించుకోండి. ఇలా పప్పు ఉడికిన తర్వాత మీరు స్ట్రైనర్లో వేసుకుని ఫిల్టర్ చేసేసుకోండి. ఎక్సెస్ ఏమైనా వాటర్ ఉంటే కనుక డ్రైన్ అవుట్ అయిపోతాయి. ఇలా ఉన్న వాటర్ రసంలో కానీ పప్పుచారులో కానీ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ పప్పు పూర్తిగా చల్లారిన తర్వాత ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. మీరు స్మాషర్తో స్మాష్ చేయకుండా ఫైన్గానే పేస్ట్ చేసుకోవాలండి బొబ్బట్లకి. ఇలా పేస్ట్ చేసిన దాంట్లో ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు చిన్నగా తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలండి. స్టార్టింగ్ ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకుని మిక్స్ చేసుకోండి. మీరు మిక్స్ చేయకుండా అలా వదిలేస్తే కనుక పప్పు అడుగున మాడిపోతుందండి. మీరు ఇలా మిక్స్ చేస్తే ఫాస్ట్గానే బెల్లం అనేది కరిగిపోతుంది. బెల్లం కరిగి పాకం ఫామ్ అయ్యి ఈ పప్పు అంతా కూడా చిక్కపడాలండి. అప్పుడు పూర్ణం రెడీ అయినట్టు. బొబ్బట్లో పూర్ణం అనేది ఇలా పేస్ట్ లాగే ఉండాలండి. బూరెలో చేసినట్టుగా అక్కడక్కడ పలుకులా అస్సలు ఉండకూడదు. అలా పలుకులా ఉంటే కనుక మనం బొబ్బట్ని ఫ్లాట్గా స్ప్రెడ్ చేసుకుని పెనం మీద వేసుకునేటప్పుడు సరిగ్గా రాదండి, అక్కడక్కడ స్టిక్ అయిపోతుంది. కాబట్టి ఇలా మెత్తగానే చేసుకోవాలి బొబ్బట్లకి. మీకు కనుక వరలక్ష్మి వ్రతానికి ఫాస్ట్గా అయిపోవాలంటే కనుక బూరెల కోసం ఎలాగైనా మనము పూర్ణం అనేది చేసుకుంటాం కదా, ఆ పూర్ణాన్ని మెత్తగా పేస్ట్ చేసుకుని అప్పుడు పిండిలో పెట్టుకుని బొబ్బట్లు చేసుకోండి. ఒక పూర్ణంతో 2 ప్రసాదాలు రెడీ అయిపోతాయి. ఇలా పూర్ణం దగ్గరికి పడుతున్నప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. పూర్ణం చిక్కపడి గట్టిగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఎలా తెలుస్తుంది అంటే మన ప్యాన్కి అస్సలు స్టిక్ అవ్వకుండా ఇలా ఈజీగా సెపరేట్ అయిపోతుందండి. అంటే మన పూర్ణం రెడీ అయినట్టే. ఈ పూర్ణం పూర్తిగా చల్లారిన తర్వాత చిన్న చిన్న బాల్స్ అయితే చేసి పక్కన పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ నెయ్యిని కూడా ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. అండ్ 4 అవర్స్కి మన పిండి అయితే నానింది. ఈ పిండిని కూడా ఒక 1 or 2 minutes ఒకసారి నీట్ చేసేయండి.
ఇలా నీట్ చేసిన పిండిని చిన్న చిన్న బాల్స్గా అయితే చేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది లాస్ట్లో బొబ్బట్లు చేసినప్పుడు. ఈ పిండి సైజ్ కంటే కూడా పూర్ణం సైజ్ అనేది డబల్ ఉండాలండి. అంటే మనం చేసే పిండి బాల్స్ అనేవి చిన్నగా చేసుకోవాలి. మనం చేసేది స్వీట్ పరాటాలు కాదు కదా, బొబ్బట్లు. బొబ్బట్లకి పైన లేయర్ అనేది పలచగానే ఉండాలండి. అలా రావాలి అంటే పిండిని పూర్ణం కంటే కూడా చిన్న బాల్స్గానే చేసుకోవాలండి. అన్నీ రెడీ చేసిన తర్వాత ఒక ప్లేట్ పైన బటర్ పేపర్ తీసుకుని నెయ్యిని అప్లై చేయాలండి. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే కనుక నార్మల్ ప్లాస్టిక్ కవర్ అయినా వేసుకోవచ్చు. అండ్ ఇక్కడ కంపల్సరీ నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేయాలండి. ఒక్కొక్కసారి మీకు స్టిక్ అయిపోయి ప్యాన్ మీద వేసేటప్పుడు సరిగ్గా రాదండి. మీరు ఇలా నెయ్యిని అప్లై చేయడం వల్ల ఈజీగా వస్తుంది. నెక్స్ట్ ఈ పిండిని తీసుకుని కొద్దిగా ఒత్తుకోండి. మరీ సాగదీయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఆ పూర్ణం సైజ్ కంటే కొంచెం వెడల్పు ఉండేలాగా ఒత్తుకుని ఆ ఎక్సెస్ ఉన్న దాన్ని ఇలా సాగదీసి పైకి మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోండి. మొత్తం కూడా ఈజీగానే స్ప్రెడ్ అవుతుంది. మనం పిండి బాగా నానడం వల్ల ఈజీగానే వస్తుందండి. ఇలా నెక్స్ట్ కొద్దిగా ఫ్లాట్గా ఒత్తుకుని పైన నెయ్యిని కానీ నూనె కానీ అప్లై చేయండి. నెక్స్ట్ పైన ఇంకొక బటర్ పేపర్ వేసి హ్యాండ్ని ప్రెస్ చేస్తూ మూవ్ చేస్తే కనుక నీట్గా రౌండ్ షేప్ వస్తుందండి. బొబ్బట్టు మరీ మందంగా కాకుండా తాటగానే చేసుకోండి. అలాగని మొత్తం పూర్ణం బయటకు వచ్చేలా కాకుండా పైన లైట్గా ట్రాన్స్పరెంట్గా ఉండేలాగా పిండి మీరు స్ప్రెడ్ చేసుకోవాలండి. అండ్ ఇక్కడ చూస్తున్నారుగా నీట్గా రౌండ్ షేప్ వచ్చేసింది. మీరు బొబ్బట్ని మరీ పెద్ద సైజ్ చేస్తే కనుక పెనం మీద వేసినప్పుడు ఫ్లిప్ చేయడానికి ఈజీగా ఉండదండి. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ అదే. కాబట్టి మీరు పూర్ణాన్ని పిండిని కూడా చిన్న చిన్న బాల్స్ చేసుకోండి, ఇంత కాకుండా. అప్పుడు జస్ట్ మీకు కరెక్ట్గా మీ అరిచెయ్యంత బొబ్బట్టే వచ్చేలా చూసుకోండి. అప్పుడు చాలా ఈజీగా ఫ్లిప్ చేసి వేయగలుగుతారు పెనం మీద. ఇక్కడ బొబ్బట్లో పూర్ణం బయటికి రాకుండా పిండి కూడా ట్రాన్స్పరెంట్గా ఉంది కదా, ఇలా రావాలండి మీరు చేసినప్పుడు. అండ్ నెక్స్ట్ పెనం హీట్ ఎక్కిన తర్వాత బొబ్బట్ని ఫ్లిప్ చేసి వేసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద సైజ్ చేయడం వల్ల ఫ్లిప్ చేసినప్పుడు నాకు షేప్ అనేది ఓవల్ షేప్ వచ్చేస్తుందండి, కొద్దిగా సాగి. మీరు కరెక్ట్గా కొద్దిగా చిన్న పూర్ణాలు చేసుకుని బొబ్బటి సైజు చిన్నగా చేసుకుంటే కనుక కరెక్ట్ రౌండ్ షేప్ వస్తుంది. నెక్స్ట్ కొద్దిగా నెయ్యిని వేసుకుని బొబ్బటిని కాలనివ్వాలండి ఒక సైడ్. ఇక్కడ బొబ్బట్టు చూస్తున్నారా పొంగుతుంది, మనకి చాలా సాఫ్ట్గా వస్తుందండి. వెంటనే అస్సలు ఫ్లిప్ చేయొద్దు, మనకి సాఫ్ట్గా ఉండడం వల్ల మీరు వెంటనే ఫ్లిప్ చేస్తే కనుక బ్రేక్ అయిపోతుంది. ఇలా కొద్దిగా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఫ్లిప్ చేసుకుని ఇంకొక సైడ్ కూడా నెయ్యి వేసుకుని కాల్చుకోండి. ఇలా రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా నెయ్యి వేసుకుని సర్వ్ చేసేసుకోవడమే అండి.
నెక్స్ట్ ఇంకో బొబ్బట్టుని కూడా వేసి చూపిస్తున్నానండి. ఇక్కడ బొబ్బట్టు వేసినప్పుడు చిన్న హోల్ అయితే పడింది. మనం చేసిన బొబ్బట్టు సైజు పెద్దదవ్వడం వల్ల సాగి హోల్ పడిందండి. ఇలా పడినా ప్రాబ్లం లేదు. జస్ట్ మీరు అలాగా ఫింగర్తో స్ప్రెడ్ చేస్తే కనుక మళ్ళీ నార్మల్గా అయిపోతుంది. మీరు మళ్ళీ నెయ్యి వేస్తే కనుక ముందు బొబ్బట్టు ఎలా అయితే పొంగిందో ఈ బొబ్బట్టు కూడా అలాగే పొంగుతుంది, సాఫ్ట్గానే వస్తుందండి, ప్రాబ్లం లేదు. నాకు వచ్చే చిన్న చిన్న మిస్టేక్స్ని కూడా మీకు డీటెయిల్గా చూపిస్తున్నాను. బొబ్బట్లని రెండు వైపులా కూడా ఈవెన్గా నెయ్యి వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. అస్సలు మాడనివ్వకండి, బొబ్బట్టు ఫ్లేవర్ మారిపోతుంది, టేస్ట్ కూడా బాగోదు. కొంచెం చూసుకుంటూ ఫ్రై చేసుకోండి. నెయ్యి ఎంత వేస్తే టేస్ట్ అంత బాగుంటుందండి. నేతి బొబ్బట్లకి నెయ్యి వేయకపోతే ఎలా చెప్పండి. మీకు ఈ ప్రాసెస్లో ఫ్లిప్ చేయడం సరిగ్గా రావట్లేదు అంటే కనుక ఇంకో ప్రాసెస్లో కూడా వేసుకోవచ్చండి. డైరెక్ట్గా బటర్ పేపర్ని పెనం మీద పెట్టి ఈజీగా ఇలా తీసేస్తే కనుక అస్సలు మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అదే మీరు ప్లాస్టిక్ కవర్ మీద బొబ్బట్టు చేస్తే అస్సలు పెట్టకండి, కాలిపోతుంది కవర్ అనేది. బటర్ పేపర్ మీద చేస్తే మాత్రమే అలాగా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చేయండి. ఇలా బొబ్బట్లు ఫ్రై అయ్యేలోపు మనం ఆల్రెడీ పిండిని పూర్ణాన్ని బాల్స్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఈజీగా బటర్ పేపర్ మీద స్ప్రెడ్ చేసేసుకుని ఇలా వేసేసుకోవచ్చండి. ఇంకొకరి హెల్ప్ అస్సలు అవసరం ఉండదు. ఈ బొబ్బట్లు 2 డేస్కైనా అస్సలు గట్టి పడవండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. అండ్ ఈ బొబ్బట్లని వేడిగాను చూపిస్తున్నాను, చల్లారిన తర్వాత కూడా చూపిస్తున్నానండి. అస్సలు గట్టి పడలేదు. అండ్ మీకు సేమ్
షాప్లో కొన్నట్టే ఉండాలి అంటే
ఇలా బటర్ పేపర్ని బొబ్బట్ సైజులో కట్ చేసి ఫోల్డ్ చేసి బాక్స్లో పెట్టుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching Vanitha Sagar.